ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల జంక్షన్ వద్ద ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఓ వ్యక్తి అక్కడికక్కడికే మరణించాడు. వివరాల్లోకి వెళ్తే గొట్లగట్టు నుండి podili వైపు వెళ్తున్న ఆటో, చీమకుర్తి నుండి నెమలిగుండ్లం గుడికి వెళ్లే కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి. కారు టైరు పగిలిపోయి ఒక్కసారిగా ఆటోను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగినట్లు సమాచారం. ప్రమాదం జరిగిన సమయంలో ఆటోలో సుమారు పది మంది ప్రయాణికులు ఉన్నట్లు స్థానికులు తెలిపారు. కారు ఢీకొట్టడంతో ఆటోలో ప్రయాణిస్తున్న కాట్రగుంట గ్రామానికి చెందిన బాలయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మరణించగా, వెంగళంపల్లి గ్రామానికి చెందిన మోర నారాయణమ్మ యాభై ఐదు ఏళ్ల మహిళ కాళ్లు విరిగి తలకు తీవ్ర గాయమైంది. ఆటో డ్రైవర్ ఆలమూరి చెన్నయ్యకు స్వల్ప గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు గాయపడిన వారిని వెంటనే వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా podili ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. నారాయణమ్మ పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు తరలించారు. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న వారికి కూడా స్వల్ప గాయాలయ్యాయి.
మా స్వగ్రామం కుమారవారిపల్లి నుంచి గొర్రెలు కట్టుకు వస్తున్నా. వచ్చే వస్తా వస్తా ఉంటే నేను ఇంకా పొదిలికి వస్తా ఉన్నా. నాకు కారు కొట్టి కొట్టిండు.
ఎక్కడ జరిగింది?
ఏరియా ఏరియా నాకు ఐడియా ఐడియా లేదు.
హుహు.
జంక్షన్ పక్కనే స్పాట్ వచ్చి కొట్టిండు.
హ్మ్.
నాకు దిమ్మ తిరగ తిరగ నా రూట్లో నేను వస్తున్నా కొట్టిండు.
హ్మ్.
నేను దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నా. ఇప్పటికి నాకు ఒక టైర్ పనిచేయలేదు.
వచ్చి మాది వచ్చి చీమకుర్తి అన్న.
చెప్పండి.
చీమకుర్తి నుంచి టెంపుల్కి వెళ్తున్నాం. శ్రీ రమణగుల రంగ రంగస్వామి టెంపుల్కి వెళ్తుంటే మేము వెళ్ళే స్పీడ్ కూడా ఫార్టీలో, పెద్ద స్పీడ్ కూడా వెళ్ళటంలా.
నెమలిగుంట.
టక్కన ఆయన వచ్చేసి టక్కన మా సైడ్కి ఉంది కదా, ఆ రైట్ సైడ్ ఆంధ్ర తగిలించేసరికి ఇంకా ఆటోమేటిక్గా బండి అనేది రెండు రివర్స్ అయిపోయింది.
హ్మ్. మీరు ఎటువైపు వెళ్తున్నారు? అటు
మేము పొద్దున్న నుంచి ఇంకా అటు దర్శి గిద్దలూరు రూట్కి అటు వెళ్తున్నాం.
రైట్ రూట్‌లోనే వెళ్తున్నారు మీరు.
ఆ?
లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఎళ్ళిపోతున్నారు.
లెఫ్ట్ సైడ్లోనే వెళ్తున్నాం.
ఓకే.
ఆయన రైట్ సైడ్ వస్తున్నా టక్కని తగిలేలేకి ఆయన హెవీ లోడ్ ఉంది అటు చాలా మంది ఉన్నారు.
ఆ! హ్మ్.
లోడ్ ఉండేలేకి తగిలేలేకి ఇంకా మాది నేను ఇంకా ఏమో నాకు అర్థం కాలే. ఇంకా టక్కని ఇంకా బండి రివర్స్ అయిపోయింది. నేను స్పీడ్ కూడా పెద్ద స్పీడ్ కూడా ఏం వాడట్లా.
మీరు ఎంతమందండి? ఎంత ఎంతమంది వెళ్తున్నారు ఆడికి?
మేము నలుగురు ఐదుగురు వెళ్తున్నాం అంతే. నా పక్కన ఒక మా మిస్సెస్, మా అక్క వాళ్ళు ఇద్దరు.
ఐదుగురు ఎంతమంది గాయాలు గాయాలు?
మా అక్కకి తగిలింది, మా అక్క వాళ్ళ పాపకు కొద్దిగా తగిలింది, ఇంకా అంతే. మా మిస్సెస్ కొద్దిగా స్క్రాచెస్ అయింది.